నా పేరు జవాజ్ వెంకటేశ్వర రెడ్డి, దరిమడుగు, మా దరిమడుగు గ్రామం, ప్రకాశం జిల్లా, మార్కాపురం మండలం. BASF కంపెనీ వారి ఆర్మోర్ వేశాము. రెండు కోతలు కోసాము, ఇరవై ఐదు క్వింటాలు వచ్చాయి. ప్లస్ ఇప్పుడు ఎకరన్నర ఇరవై ఐదు క్వింటాలు వచ్చింది. కానీ ఇప్పుడు మళ్ళా మూడో కోతకు వచ్చేసి ఎకరన్నర వచ్చేసి ఇరవై క్వింటాలు తెగే సూచనలు ఉన్నాయి. వైరస్ కూడా, బొబ్బర కూడా తట్టుకునే రకం తట్టుకునే రకము ప్లస్ స్ప్రేయింగ్లు కూడా బాగానే తగ్గాయి. కోత కూలి ఖర్చు తక్కువ, కోత కూలి సైజు కూడా తక్కువ. ప్లస్ దాదాపుగా ఎకరం వచ్చేసి నలభై నుంచి నలభై ఐదు యాభై దాకా వచ్చే సూచనలు కూడా ఉన్నాయి. అతి తక్కువ తెగుళ్ళు కూడా బాగానే తట్టుకుంటుంది బొబ్బర మాత్రం. ప్లస్ నీకు కలర్ కానీ మార్కెట్లో, గుంటూరు మార్కెట్లో కూడా ఆర్మోర్ అని అడుగుతున్నారు బాగా. కనుక నెక్స్ట్ కూడా మంచిగా ఈ ఏరియాలో ప్రతి ఒక్క రైతులు బాగా అడుగుతున్నారు, ఇబ్బంది ఏమి లేదు, ఓకే, వేసుకోవచ్చు.
వేసుకో వేసుకోవచ్చు.